మొట్టమొదటిసారిగా మీ ఛానల్ వీక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. క్రోధం అంటే జనరల్గా కోపం, కానీ కోపం ఏ సందర్భాల్లో ఉండాలంటే ఎక్కడైనా దౌర్జన్యం జరుగుతుంటే కోపం ఉండాలి, ఎక్కడైనా అవినీతి జరుగుతుంటే కోపం ఉండాలి, ఎక్కడైనా అహంకారం ఎవరైనా ప్రదర్శిస్తుంటే అక్కడ మనకు కోపం ఉండాలి. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇవన్నీ మన రాష్ట్రంలో జరుగుతున్నాయి కాబట్టి వీటి మీద మనం కోపం ఉండి ఆ కోపాన్ని మన ఓటు ద్వారా మనం ప్రయోగించాలి అని ఓటర్లకు నేను విన్నపం చేస్తున్నాను. ఈ సందర్భంగా నేను నార్త్ ఎమ్మెల్యేగా, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను. మా గుర్తు torch light. So torch light గుర్తుతో దారి చూపించడానికి, చీకటి నుంచి వెలుగునివ్వడానికి వస్తుంది జై భారత్ పార్టీ. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ పంజాబ్ హోటల్ పరిసరాల్లో ఒక చిన్న ఆఫీస్ ఒకటి తీసుకున్నాం. దాన్ని ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆఫీస్ ఇక్కడ మొదలవుతుంది. అంటే ఇంకా కూడా కొన్ని ఆఫీసులు మన విశాఖ ఉత్తరంలో ప్రారంభిస్తాం. ఎందుకంటే ప్రజలు అక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలు కానీ, మేము వెళుతున్నాం ప్రచారానికి, అక్కడ కూడా తెలుసుకుంటున్నాం. ప్రజలు కూడా వచ్చి వాళ్ళ విషయాలను తెలియజేయడానికి కూడా ఒక ఏర్పాటు చేయడానికి ఒక ఆఫీస్ ఒకటి ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశాం. ప్రజల యొక్క రెస్పాన్స్ చాలా బాగుంది. వాళ్ళు కూడా మార్పు కోరుకుంటున్నారు. ముఖ్యంగా వాళ్ళు అనడం ఏంటంటే యువతరానికి ఉద్యోగాలు రావాలి. తర్వాత ముఖ్యంగా విశాఖ అన్నది డ్రగ్స్కు కేంద్రంగా మారిపోయింది. ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా కూడా డ్రగ్స్. మొన్నే 25 టన్నుల డ్రగ్స్ మన పోర్ట్ ట్రస్ట్లో పట్టుకున్నాం. మరి ఇవన్నీ చూస్తే యువతరాన్ని నిర్వీర్యం చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందువల్ల వీటన్నిటినీ ఆపాలంటే నేను ముంబై కానీ థానేలో కానీ ఇటువంటి ఐపీఎస్లో ఉండినాను ఇంతకుముందు. కాబట్టి అక్కడ ఇంకా డ్రగ్స్ సెంటర్స్ అవి, అక్కడంతా కూడా మేము ఉక్కుపాదం మోపాం. అందువల్ల ఒక ఎమ్మెల్యేగా కూడా ప్రజలు కనుక అవకాశం ఇస్తే పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, ఆ తర్వాత ఈ ప్రాంతంలో డ్రగ్స్ లేకుండా విశాఖపట్నాన్ని, ఉత్తర విశాఖని ఉత్తమ విశాఖగా చేయడం అన్నది సంకల్పం. అంటే ఇది మోడల్ కాన్స్టిట్యున్సీ అవ్వాలి. మొత్తం రాష్ట్రానికి కాదు దేశంలోనే ఒక మోడల్. అంటే ఒక ఎమ్మెల్యే ఒక కాన్స్టిట్యున్సీని ఏం చేయగలరు అన్నది చేసే సంకల్పం నాలో ఉంది. ఆ తర్వాత ముఖ్యంగా మనం ఇక్కడ చేయబోతున్న ఇదేంటంటే రాష్ట్రానికి రావాల్సిన అనేక విధానాలు రాలేదు. ప్రత్యేక హోదా రాలేదు, విభజన హామీలు పూర్తి అవ్వలేదు, పోలవరం పూర్తి కాలేదు, ఆ తర్వాత స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఆ తర్వాత రైల్వే జోన్ని అడ్డగోలుగా విభజించారు. వీటి గురించి మాట్లాడడానికి ఏ పార్టీ కూడా ధైర్యం లేదు. ఎందుకంటే అక్కడ సెంటర్లో చూడగానే వీళ్ళు భయపడిపోతారు. కాబట్టి అటువంటి వాటిలో ఒక ప్రజల గొంతుకలు వినిపించడం అన్నది చాలా ముఖ్యం. ప్రజల గళం వినిపించాలి అసెంబ్లీలో. అందువల్ల మా జై భారత్ నేషనల్ పార్టీ తరఫున రాష్ట్రం మొత్తం ఇప్పటివరకు 48 క్యాండిడేట్లను అనౌన్స్ చేశాం. 6 లోక్సభ క్యాండిడేట్లు, ఈరోజు రెండవ లిస్ట్ కూడా రిలీజ్ చేయబోతున్నాం. వీరందరూ కూడా ప్రజా సమస్యలను పార్లమెంట్లో మాట్లాడతారు. కాబట్టి ప్రజలు రెగ్యులర్గా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా క్యాండిడేట్స్ని చూడండి. మా దాంట్లో యావరేజ్ ఏజ్ ఇప్పటివరకు 39 సంవత్సరాలు. అంటే యువతరానికి పెద్దపీట వేశాం. ఆ తర్వాత వచ్చేసి అందరూ కూడా చాలా చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా ఒక్కరికి కూడా క్రిమినల్ రికార్డు లేదు, ఒక్కరి మీద ఒక్క కేసు కూడా లేదు. కాబట్టి అటువంటి వారిని ఎన్నుకొని ఈ విధంగా అభ్యర్థులుగా నిలబడుతున్నాం. కాబట్టి ప్రజలందరికీ, ఓటర్లందరికీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, క్యాండిడేట్లను చూడండి, వాళ్ళ కెపాసిటీ చూడండి, వాళ్ళ కమిట్మెంట్ చూడండి. సో ఆ విధంగా మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి ఓటర్లందరూ కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు మాకు. ఇప్పుడే ఈ ప్రాంతంలో తిరిగి వచ్చాము. ప్రజలు బ్రహ్మాండంగా వాళ్ళు మార్పు దిశగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఆ దిశగా ప్రచారం కొనసాగిస్తున్నారు.
జై భారత్.